కర్నూలు నగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం సమాచార శాఖ భవన్ ప్రాంగణంలో పాత్రికేయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయ వినాయకుడిని ప్రతిష్ఠించి నేటికి 6వ రోజుకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో 6వ రోజు పూజలకు కర్నూలు రూరల్ తహసీల్దార్ టి రమేష్ బాబు, ఉమ్మడి ఏపీ టూరిజం అధికారి Lakshminarayana, Kurnool city cable general manager SK Mahesh, Srichakra video group managing director doctor K Harinatha రెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి పాత్రికేయ ఉత్సవ కమిటీ బృందం శాల్వా మెమెంటోలతో ఘనంగా సన్మానం చేశారు. తదనంతరం అల్పాహారం వడ్డించారు. ఈ కార్యక్రమంలో కమిటీ బృందం శ్రీనివాసులు, విద్యాసాగర్, మంజునాథ్, రామకృష్ణ, విజయ్ కుమార్, అవినాష్, మోహన్, విజయ్ కుమార్, అంజీ, కిషోర్, ఇతర పాత్రికేయులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం వద్దురా అన్న, ఎందుకు పాపం వాళ్ళు 5 నిమిషాలు.
10 నిమిషాలు.
3:30 అయింది ఇంటికి పోయి పోయి భోంచేసినా గుర్తొచ్చింది ఎందుకు ఇవి మూడు ఆఫీసులు తిరిగేకే నాకు టైం అయిపోయింది. టీవీఆర్ కాంప్లెక్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క హాఫ్ అన్ అవర్ వెళ్తే మర్చిపోయింటాం మన పనులన్నీ.
ఓం దోష ప్రక్షాళయామి. విరోధేన బ్రహ్మకర్మ సమారభే వాసం శ్రీ తలపంచనుకోండి. భూశుద్ధి అనంతర ప్రాణాయామ యోగ. ఓం భూం ఓం భోహాం సుమహా మహా గుం సురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ఆపో జద్రసోమృతం బ్రహ్మ పూర్వో స్వాహ. గణేశాయ మంగళం, గణాధ్యక్షాయ మంగళం, హేరంబాయ మంగళం, శూర్పకర్ణాయ మంగళం, గౌరీపుత్రాయ మంగళం, వినాయకాయ మంగళం, విఘ్నరాజాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఏడుకొండలవాడ గోవిందా. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ త్రాయిదాయ ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపహం పాపకర్మాణం పాపాత్మం పాపసంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ రక్ష రక్ష శ్రీ మహాగణాధిప. ఓం శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ఆత్మపక్షం నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
సంపూర్ణ సిద్ధిరస్తు. శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. కటాక్ష సంపూర్ణ సిద్ధిరస్తు. పావనం సర్వశుభయాం శ్రీ మహాగణపతి పాదుకం పావనం కేవలం శుభం.
ఇంకోటి ఉంది.
అన్న, అందరి దగ్గర ఉండి.
ఓకే.
నన్ను ఇట్రా సార్, ఒకసారి.
ఓం నారాయణ స్వాహ. ఓం మాధవ స్వాహ. దోష ప్రక్షాళయామి, దోష ప్రక్షాళయామి. ఓం కేశవ స్వాహ. తాగండి. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవ స్వాహ. సర్కిల్ దోష ప్రక్షాళయామి. ఓం గోవిందాహం తిక్రమాణం వామనాం శ్రీకేశామర్థాం దక్షాం ఉపేంద్రాహం నాసింహాం పురుషోత్తమాం శ్రీధరాం సంకర్షాం శ్రీకృష్ణాహం శ్రీకృష్ణ.
ఇద్దరు మంచి వాళ్ళు బాగుంటుంది.